ఆంధ్రప్రదేశ్లో జరగబోయే లోక్ సభ, అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే వారికే ఓటు వేస్తామని యువ ఓటర్లు తేల్చి చెబుతున్నారు. పదమూడున జరిగే ఎన్నికలకు సొంతూళ్లకు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకునేందుకు హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉవ్విళ్లూరుతున్నారు. కొందరు సొంత వాహనాల్లో వెళ్లి ఓటు వేసేందుకు సిద్ధమవుతుండగా మరికొందరు అధిక ఛార్జీలు, సరిపడా బస్సులు లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రజా సంక్షేమం, అభివృద్ధి కాంక్షించే ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. ప్రస్తుతం మన హైదరాబాద్లో అంటే వివిధ ప్రాంతాల్లో ఉద్యోగం ఉద్యోగం చేస్తున్న యువత, అలాగే మధ్యతరగతి కుటుంబీకులు తమ సొంత గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకునే వినియోగించుకునేందుకు బయలుదేరేందుకు సమాయత్తమవుతున్నారు. మిమ్మల్ని ప్రభావితం చేస్తున్న అంశాలేంటి ఈ ఎన్నికల్లో? అంటే ఈ ఎన్నికలు బాగా ప్రతిష్టాత్మకంగా మారాయి.
అంటే యాక్చువల్గా మేము మా ఓటు హక్కు అనేది మేము వినియోగించుకోవాలి కాబట్టి దానికోసం ఖచ్చితంగా వెళ్తున్నాము. మేము అంటే అభివృద్ధి కోసం అయితే ఖచ్చితంగా చూస్తున్నాం సార్. యాక్చువల్గా నేను బస్ టికెట్స్ ట్రై చేశాను, బస్ అండ్ ట్రైన్, కానీ అన్ని వెయిటింగ్ లిస్టు, బస్ టికెట్స్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో మేము ఓన్ వెహికల్లోనే వెళ్ళాలనుకుంటున్నాము.
ప్రభావితం చేసిన అంశాలంటే మీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంటి? అంటే మీరు కొత్త ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
కొత్త ప్రభుత్వం నుంచి మేము డెవలప్మెంట్ అనేది అయితే కోరుకుంటున్నాము. ముఖ్యంగా IT IT development అనేది మాకు చాలా ఇంపార్టెంట్. రాష్ట్రం మాకు సెపరేట్ అయ్యి టెన్ ఇయర్స్ అయినా అక్కడ IT development అయితే నాకేం కనిపించట్లా. సో దానికోసం మెయిన్ ఇంపార్టెంట్. సో మేము కంపల్సరీ దానికి వెళ్ళాలనుకుంటున్నాం ఓటేయడానికి.
ఒక్క వెళ్ళడానికి రెండు వేలు మూడు వేలు, మళ్ళీ తిరిగి రావడానికి రెండు వేలు మూడు వేలు అంటే చాలా కష్టం అనమాట. కనీసం ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో అన్న, ఎందుకంటే దాదాపు అందరూ తెలంగాణ నుంచి పక్కా ఏపీకి వెళ్ళాలి. ఎందుకంటే మన ఓటు మనం వినియోగించుకోవాలంటే ఏపీకి వెళ్ళాలి కాబట్టి కనీసం ఇప్పుడైనా రవాణా కొంచెం మంచిగా చేసి ఉంటే బాగుండేదని నా ఉద్దేశం అండి. బస్సెస్ ఏపీఎస్ఆర్టీసీ ఇంకో రెండు మూడు ప్రతి విలేజ్కి ఇప్పుడు ఉన్న దానికంటే కొంచెం ఎక్కువ వేసి ఉంటే వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉండేదని నా ఉద్దేశం.
ఒట్టి సంక్షేమం ఒకటి ఉంటే సరిపోదు కదా, డెవలప్మెంట్ ఉండాలి కదా. ఎంతసేపు సంక్షేమం అనేది ఇప్పుడు పదహైదు వేలు ఇచ్చినాము అమ్మఒడి కింద, ఇప్పుడు ఇక్కడ పదహైదు వేలు ఇచ్చినావు, తర్వాత నానత్ బుడ్డి అని చెప్పేసి ఇంకొక ఐదు వేలు ఎక్స్ట్రా తీసుకున్నావు. ఆటో వాళ్ళకి పదివేలు అని ఇస్తున్నావు. రోడ్లు సరిగ్గా లేవు, ఇక్కడ నువ్వు పదివేలు ఇస్తున్నావు, ఆ పదివేలకు ఇంకొక ఐదు వేలు ఎక్స్ట్రా వేసి మళ్ళీ వాళ్ళు తీసుకుంటున్నారు. రోడ్లు సరిగ్గా లేక దానికి మెకానికల్కి IT development లేదు. IT గురించి అడిగితే ఆ మినిస్టర్ కోడిగుడ్డు అది ఇదని ఏదేదో మాట్లాడతాడు. ఎందుకో కొత్త ప్రభుత్వం మా ఫస్ట్ ఓటు డెవలప్మెంట్ వైపు వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, ప్రస్తుతం మీ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు ఏంటి? అంటే కొత్త ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇన్ని రోజులు we focused on welfare activities. Next five years మాకు అభివృద్ధి, జాబ్ క్రియేషన్, వెల్త్ క్రియేషన్ ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేయాలని కోరుకుంటున్నాము.
నేను మొదటిసారి నేను వెళ్తున్నాను కానీ సార్, నాకు ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి రవాణా రవాణా ఏం లేదు సార్. ఇక్కడ ఏం చేసినా ట్రైన్కి వెళ్ళినా సరే వెయిటింగ్ లిస్ట్లో టికెట్స్ ఉండిపోతున్నాయి. ఇంకా బస్సులు ఆర్టీసీ బస్సులు అంటే తక్కువ ఉన్నాయి. ఇంకా ప్రైవేట్ బస్సులు అనగానే సరే ఇంకేం లేవు. ప్రైవేట్ బస్సులు కూడా ధరలు ఎక్కువ ఉన్నాయి. ధరల వల్ల వాటి వల్ల మనం ఎంత మనం పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం అంత టికెట్ కొనలేము కదా. దానివల్ల సో మాకు అది ఈ పొలిటికల్ ఏం చేయలేకపోతుంది మనకి. ఏదైనా మనకి గవర్నమెంట్ పరంగా కావాలనుకుంటాం, గవర్నమెంట్ నుంచి మనకి ఏదైనా రావాలనుకుంటాం.
మాకు కావాల్సింది ఏంటంటే జాబ్స్, IT development కావాలి, నెక్స్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ అవ్వాలి.
ప్రస్తుతం ఎలా ఉంది అసలు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది? అంటే ఎక్కువ సంక్షేమం అంటున్నారు, సంక్షేమ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలని చెప్పి కాంక్షిస్తున్నారు అధిక శాతం మంది.
మేము ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కోరుకుంటుంది అభివృద్ధి కావాలా, పథకాలు కాదండి. పథకాలు లేకుండా మనుషులు ఎలాగైనా జీవిస్తారు. పథకాలతో పాటు అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
అంటే కొత్తగా ఓటైపోతున్నాం, ఎలా ఉందని నీ మనోగతం?
ప్రధానంగా అయితే రోడ్డు సమస్యలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా రోడ్ సరిగ్గా లేదు. మేబీ దానివల్ల బస్సులు కూడా లేవేమో, నాకు నేనైతే అదే అనుకుంటున్నా. సో వాళ్ళు కూడా చూసుకుంటారు కదా, బస్సు అయినా ఏదైనా ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఫస్ట్ వాళ్ళ సేఫ్టీ చూసుకుంటారు. సో దానివల్ల నాకైతే ఫస్ట్ రోడ్ ఫెసిలిటీ కావాలి. సో దానివల్ల నేను కొత్త ప్రభుత్వానికి ఎంకరేజ్ చేద్దామని అనుకుంటున్నాను. మాకు అక్కడ ఊర్లో కూడా రోడ్లు అందుకైతే ఏం సరిగ్గా లేవు, అది చెప్పాం కూడా, బట్ ఎవరైతే ఏం చేయలేదు, ఇంతవరకు అయితే ఏం చేయలేదు. సో కొత్త ప్రభుత్వం వస్తే ఏమైనా చేస్తారని చిన్న హోప్ అంతే.
మెయిన్గా మేము డెవలప్మెంట్ కోరుకుంటున్నాము, అలాంగ్ విత్ సంక్షేమ పథకాలు కూడా. అండ్ మెయిన్గా ఇది వాలంటీర్ సిస్టమ్ ఉంది, అది వాలంటీర్ సిస్టమ్ వచ్చి పూర్తిగా నశించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే మెయిన్గా మా డేటా అనేది లీక్ అవుతుంది, గవర్నమెంట్ ద్వారానే లీక్ అవుతుంది. సో we want అంటే వాలంటీర్ సిస్టమ్ ఉండకూడదని కోరుకుంటున్నాం సార్.
ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగుల మనోగతం. ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి చెప్తున్నారు. అలాగే రాబోయే ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలని చెప్పి కాంక్షిస్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.